హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ భీమరాజు Pinapaka Formar. మనకైతే ప్రకృతి విపత్తు వల్ల, అధిక వర్షాల వల్ల ఇక్కడ గండి పడింది. ఇది ఉయ్యాల చెరువు అలుగొచ్చే గండి. కొంచెం ఈ గండి పట్టడం వల్ల రైతుకి ఇప్పుడు ఇక్కడ నుంచి కనీసం ఒక 25 అడుగులు గండి పడిందండి. ఒక 40-50 ట్రిప్పులు పడ్డాయి. ఇటువంటి వాటిని ఖచ్చితంగా గవర్నమెంట్ ఆధీనంలో పనులు చేపించాలి పంచాయతీ తరఫున. ఇది రిక్వెస్ట్ అండి. ఇది రైతులకు అధిక భారం అవుతూ ఉన్నది ఇటువంటి గన్లు. ఇది అలుగు నీళ్ళ వల్ల పడింది కాబట్టి కంపల్సరీ ఇది రైతుకు సంబంధం లేనిది. కాకపోతే రైతు తప్పక పోపించుకోవాల్సిన పరిస్థితి, రైతుకు అధిక భారం అవుతుంది. ఇటువంటి వాటిని మాత్రం ఖచ్చితంగా గవర్నమెంట్ పరిగణలోకి తీసుకొని ఆయా శాఖల ద్వారా వానలు పడ్డప్పుడు ఏమన్నా గన్లు పడ్డాయి, ఇటువంటి గన్లని పూడ్చాల, ఇటువంటి గన్లను పూడ్చాలండి. ఇది చూడండి ఎంత దూరం ఉందో. ఇదండి, ఇట్లా నీళ్ళు పోతాయి. ఇది మొత్తం గవర్నమెంట్ చేయాల్సిన పని పాపం రైతు చేయించుకుంటాడు. ఇది ఖచ్చితంగా గవర్నమెంట్ చేయాలండి. ఇటువంటి చాలా గన్లు పడతాయి ఎక్కడైనా వాగులెమ్మటి. ఇటువంటి వాటిని ఖచ్చితంగా గవర్నమెంట్ ఆధీనంలో తీసుకొని గవర్నమెంట్ చేయాలని ఒక స్పెషల్ రిక్వెస్ట్ రైతుల తరపున, అందరు రైతుల తరపున. Thank you, thank you అండి. ఇది ఎవరిని విమర్శించడానికి కాదు, దయచేసి ఇటువంటి వాటిని పరిగణలోకి తీసుకొని ఆయా శాఖకు సంబంధించిన వాళ్ళు ఇటువంటి చేయాలండి. గన్లు చూడండి ఎట్లా పడుతుంది, మొత్తం మేట పోసి రైతుకు చూడండి ఎంత నష్టం, పంట నష్టం. ఇప్పుడు మట్టి కూడా పోసుకోవాల్సి వస్తూ ఉంది. Okay friends, thank you. జై తెలంగాణ, జై జవాన్, జై కిసాన్.